ఉన్నాడు ఒక్కడే, కానీ ముందు దేవుడు ఎవరు? దేవుడు ఉన్నాడు ఒక్కడే.
దేవుడు మన హిందూ
ఇక్కడ ఫస్ట్ డెఫినేషన్ నీకు తెలిస్తే ఇవన్నిటికీ తెలుస్తుంది. ఈ ధర్మాలు పక్కన పెట్టు, ఆ పేర్లు ఈ పేర్లు, మతాలు ధర్మాలు ఇవన్నీ పక్కన పెట్టి ముందు I'm asking the question, who is the God? దేవుడు ఎవరు తేలితే తప్ప ఇవన్నీ తేలే
పంచభూతాలు అంటారు కదా స్వామి,
అంటారు. కానీ అవి నిజమా?
గాలి, నీరు,
పంచభూతాలతో నిర్మితమైన నువ్వు దేవుడివే మరి, అంతే కదా. పంచభూతాలు దేవుడే, పంచభూత నిర్మితమైన నువ్వు కాదా? పంచభూత నిర్మితమైన వస్తువులు కాదా? మరి ఇప్పుడు దీన్ని ఏమంటావు? దేవుడు ఎవరు అనే ప్రశ్న కావాలి నాకు, జవాబు కావాలి. నేను అంటుంది గురువు గురించి కాదు, దేవుడు ఎవరు అది కరెక్టే.
దేవుడు
కృష్ణం వందే జగత్ జగత్ జగ ఈ జగత్తుకు ఆయన గురువు ఆ టైంలో, ఇప్పుడు కూడా ఆయననే గురువు, ఒప్పుకునుడే, అలా నో వాదం. కృష్ణం వందే జగద్గురుం. బట్ దేవుడెవరు? నువ్వు అనుకునే దేవుడి నిర్వచనం ఏమిటి? నీకు తెలిసిన తత్వంలో చెప్పిన గ్రంథాలలో నువ్వు తెలుసుకున్న దేవుడెవరు?
కొంతమంది
అసలు దేవుడి యొక్క ఉనికి తెలిస్తే ఈ మతం వాళ్ళు ఇట్లెందుకు చేస్తారు, ఈ ధర్మం వాళ్ళు ఇట్లెందుకు చేస్తారు అనే ప్రశ్నలు అప్పుడు వేయచ్చు. ముందు ఇది తెలియకపోతే వీటికి ఎప్పటికీ సమాధానాలు నీకు రావు. అదే చెప్పు నాకు నువ్వు, నేను నీకు అడుగుతున్నా. దేవుడు స్త్రీయా పురుషుడా ఎవరు చెప్పు నాకు. నేను ఈయనకు అడుగుతున్నా, మీకు అడుగుతలేను.
కన్ఫ్యూజ్.
సర్వాంతర్యామి ఇవన్నీ కరెక్టే. నేను అడుగుతున్న దేవుడెవరు? మళ్ళీ ఇవన్నీ అది చెప్పక అన్నీ చెప్తున్నారేంది?
స్వామి మీరు గురువు
నీకు తెలిసింది చెప్పు, నాకు ఏం తెలిసిందో మళ్ళీ చెప్తా.
అయితే
నాకు తెలిసిందే తెలిసింది, తెలియాల్సిందే తెలిసింది. ఇది తెలిస్తే మీకు అది తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ చెప్పచ్చేది ఏంటంటే, ముందు దేవుడెవరు అనేది తెలవాలి. విభిన్న మార్గాలు వాళ్ళు ఎందుకు అట్లా అన్నిసార్లు వాళ్ళ వాళ్ళ ప్రార్థనలు చేస్తున్నారు? ఒక మతంలో ఎందుకు ఇట్లా ఉన్నారు, మన మతంలో ఎందుకు ఇట్లా ఉన్నారు అని ఇవన్నీ మీ ప్రశ్నలు. ప్రతి మతంలో కొన్ని వేల ఏళ్ళ ముందు నుంచి వచ్చి ఉంటాయి. ఈ కలియుగం ముచ్చట నువ్వు ఇలా మాట్లాడుతున్నావు. ద్వాపర యుగం కృష్ణం వందే జగద్గురు. ద్వాపరంకు ముందు ఏమున్నది?
త్రేతాయుగం రాముడు
రామం వందే జగద్గురు, అంతే. అప్పుడు రామం వందే జగద్గురు. దాని ముందట పోదాం అటు కొంచెం
తెలియదు, తెలియదు స్వామి.
అట్లా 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 ముందుకో. ఎక్కడి నుంచి వచ్చింది సృష్టి? అదే ఆ ఒక్క అతనంటే నువ్వు అనుకునేది నీ లెక్కున్నాడా నా లెక్కున్నాడా అనేదే ప్రశ్న.
ఇంత
దీన్నే స్టార్టింగ్ పోవడం అంటారు. మూలాలకు వెళ్ళాలి. మనం కొమ్మలను పట్టుకొని మాట్లాడుతున్నాం. ద్వాపర యుగం ఒక కొమ్మ, అనంత మహా దైవానికి ఒక చిన్న ఆకు అది.
త్రేతాయుగం ఒక లీఫ్, కలియుగం ఒక చింతాకు లెక్క ఆ అనంత మహావృక్షంలో. ఇసుంటి ఎన్ని ఆకులు ఉద్భవించినాయి, ఎన్ని ఆకులు రాలిపోయినాయో ఇప్పటిదాకా లెక్కలు లేవు. ఎన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం నుంచి ఇది ఉన్నదో ఎవరికి తెలుస్తలేదు. ఎన్ని కల్పాలు ఇప్పటిదాకా అయిపోయినాయో కూడా గ్యారంటీగా చెప్పలేని పరిస్థితి ఉన్నది. ఇవన్నిటినీ సృష్టించిన ఆ మహాదైవము ఒక లోకంలో ఉంటాడా? అంతటా ఉంటాడా?
సర్వంతర్యామి.
అంతటా ఉంటాడు. అంటే అప్పుడు అంతటా అంటే భూమి మీద ఉన్నట్టేనా? ఈడున్నట్టేనా? ఈడున్నవాడు నీలో ఉన్నట్టేనా? మరి నీలో ఆయన ఎట్లున్నాడో ఇది తెలుసుకుంటే ఇలా కథలన్నీ తెలుస్తాయి. అందుకే నీలో నువ్వెట్లున్నావో తెలుసుకునడమే సాధన, అందుకే దీక్ష. అర్థమైందా? ముందు నీలో ఉన్న నీకే నువ్వే తెలకపోతే ఈ విశ్వంలో ఉన్న దేవుడు ఎట్లుంటాడంటే ఎట్లా తెలుస్తుంది? ఓకే, ముందు నీలో కాదు ఒక వ్యక్తిలో అనుకుంది. అసలే నా నోరు ఇట్లా అన్నామంటే ఇట్లా అయిపోతాడు. ఒక వ్యక్తిలో పచ్చ కామెరలు వచ్చినాయి. ఎవడో ఒక వ్యక్తికి పచ్చ కామెరలు వస్తాయి. వాడికి లోకమంతా పచ్చగా కనిపించాలని కోరుకుంటే ముందు పచ్చ కామెరలు రావాలి వాడికి, అంతేనా కాదా? హైకినాయి. పచ్చ కామెరలు వస్తేనే వాడికి లోకమంతా పచ్చగా కనిపిస్తుంది. ఏ పచ్చగా కనిపిస్తుంది అంటే మరి పచ్చ కామెరలు రావాలా నీకు? నాకెందుకు కనిపిస్తలేంటే నీకు రాలేవు కదా అంటావు. లోకమంతా ఉన్న దేవుడు ఎట్లున్నాడో తెలవాలా అంటే ముందు నీలో ఉన్న దేవుడు తెలవాలా. నీలో ఉన్న దేవుడు అంటే ఎవరు? దేవుడు అనే ఒక పేరు, అది కూడా దాన్ని రియల్ I అంటారు. సత్యమైన నీవు, సత్యమైన నేను, అర్థం కావడానికి నీవు అంటున్నా. రియల్ I, దాన్నే self realization. Self realization అంటే ఆత్మానుభూతి నీకు కలిగితే, నీలో నువ్వు ఆ అనంత తత్వాన్ని గుర్తెరిగితే, నువ్వు ఆ అనంత తత్వముతో అనుభూతిగా ఏకత్వం అయితే, అప్పుడు పలానా మతస్థులు పలానా ప్రార్థన చేసేది నా గురించే అని నువ్వంటావు. అప్పుడు ఎవడో అనుడు కాదు, నువ్వే అంటావు. వాళ్ళు ఏదో ప్రార్థన చేస్తుంటే నువ్వు మౌనంగా నువ్వు పలుకుతావు, వాళ్ళకు రెస్పాండ్ అవుతావు. ఎందుకంటే ఇక్కడ మనసు అనే లిటిల్ బిట్ అంశం ఉంటుంది అక్కడ, కాబట్టి రెస్పాండింగ్ ఉంటుంది. అప్పుడు సర్వమత ప్రార్థనలు ప్రార్థించే ఆ అనంత దైవము నేనే అని అనుభూతిలో ఉండి వాటికి స్పందిస్తూ ఉంటావు.
ఓకే, ఇది అర్థమైందా? ఆ స్థితి ముందు అందుకో. అందుకున్నప్పుడు అవన్నీ అర్థమవుతాయి. ఆ స్థితి అందుకోనంత వరకు ఏమర్థమవుతాయి అంటే, వీళ్ళు ఇంతెందుకు పూజ చేస్తున్నారు, వీళ్ళు ఇట్టెందుకు ప్రార్థన చేస్తున్నారు, ఆ మతస్థులు, ఈ మతస్థులు 2000 ఏళ్ళ నుంచే ఉన్నారు కదా, మన దాంట్లో ఇన్ని మంది దేవతలు ఎందుకు ఉన్నారు, ఇవన్నీ పిచ్చి ప్రశ్నలే. ముందు ఇవన్నిటి సంగతి వదిలే, కానీ ముందు నీ సంగతి ఏంది? ఎంతసేపు మది ముచ్చట నేనంట నేను. నీలో నువ్వెట్లున్నావు, నీలో ఆ దైవం ఎట్లా దాగి ఉన్నాడో ముందు కనుగొంటే ఈ రహస్యం బట్టబయలవుతుంది. అప్పటిదాకా నిన్నెవ్వరూ సాటిస్ఫై చేయలేరు. వాదోపవాదాలే ఇక.